Hello friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా డైలీ లైఫ్లో రోజు ఎలా గడిచింది ఏంటనేది చిన్న చిన్నగా ఒక క్లిప్ అయితే యాడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. సో చాలా రోజులు అయిపోయింది మన ఛానల్లో ఫుల్ వీడియో వచ్చేసి, వారం 10 రోజులు అయితే అవుతుంది మ్యాక్సిమం దగ్గర దగ్గర నాకు తెలిసి. సో వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే అసలు కుదరట్లేదు అనమాట. అంటే ఇంట్లో పనుల వల్ల, కొన్ని కొన్ని పనుల వల్ల అయితే అసలు వీడియోస్ పెట్టట్లేదు. షార్ట్స్ అయితే వస్తున్నాయి కానీ ఫుల్ వీడియో అయితే పెడతలేదనమాట. ఈరోజు మార్నింగ్ లాగైతే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దున్నే ఎట్లా ఉందో ఏంటనేది చూసేయండి. మరి చూసే ముందు కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నేనైతే 6 లెగ్సాను అనమాట. ఇంకా నా తర్వాత అయితే మా వారు లేచి ఇంకా మా పిల్లలకి టిఫిన్ తేవడానికి అయితే వెళ్ళారు. ఈ లోపు నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేసుకుని దుప్పట్లు అవి మడత పెట్టుకుని పిల్లల్ని రెడీ చేసుకోవాలన్నమాట. ఇంకా పక్కనైతే ఇంకా చిన్న చిన్నగా పనులు చేసుకున్నాను. ఆల్రెడీ పాలు వేడి నీళ్ళు కాచానమ్మా తాగడానికి, పొయ్యి మీద ఉన్నాయి. సో ఇదంతా అయిపోయినాకైతే లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి మరి. సో ఈరోజు టిఫిన్ అయితే ఇంట్లో వేయట్లేదండి, ఇప్పుడే కాదు వారం రోజుల నుంచి అయితే ఇంట్లో టిఫిన్ ఏమీ వేయట్లేదు, బయట నుంచే తెచ్చుకుంటున్నాము. పొద్దున్నే టిఫిన్స్ చట్నీలు ఇవన్నీ చేసేపటికి పిల్లలకి స్కూల్ టైం అయితే అయిపోతుంది అనమాట. వాళ్ళు తినేసి వెళ్ళారంటే ఇంకా మేము ఎప్పుడైనా తినొచ్చు. ముందు పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళకి అవన్నీ చేసి బాక్సులు టిఫిన్ బాక్సులు పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే వాళ్ళని ప్రిపేర్ చేసి పంపించాలి మెయిన్. సో తర్వాత పనులు ఎన్నైనా సరే లేట్గా అయినా చేసుకోవచ్చు, ఇంటి దగ్గరే కదా, మెల్లిగా అయినా చేసుకోవచ్చు అనమాట. నాకు ఎక్కువ పనులు అయితే ఉండవన్నమాట, మ్యాక్సిమం అయితే చేసుకుంటే గంటలోపు అయిపోతాయి. అంట్లు కూడా బట్టలు కూడా ఇంట్లో పని మొత్తం అంతా అయిపోతుంది అనమాట. సో 1 అవర్లో అయిపోతుంది. మరి 1 అవర్లో అయిపోతుంది, పని అవ్వట్లేదు, వీడియోలు పెట్టట్లేదు అంటారా? నాకైతే వేరే ఛానల్ ఉందనమాట. సో దాని మీద ఛానల్లో వీడియోస్ పెట్టడం వల్ల అయితే ఈ ఛానల్ అయితే కుదరట్లేదు అనమాట. ఆ ఛానల్ ఏంటి, ఎట్లాగా, అసలు ఎలాంటి ఛానల్, ఏం పెడుతున్నారు అనేసి తప్పకుండా ఒక రోజు అయితే తప్పకుండా వీడియో తీసి పెడతాను. సో సమయం రావాలన్నమాట, అందాక సస్పెన్స్ ఎవరికి చెప్పకూడదు. సో చూసేవాళ్ళు అంటే చూసేస్తారు, సో తెలియని వాళ్ళకైతే సస్పెన్స్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ ఛానల్ రన్ అవుతుంది. అప్పుడప్పుడైతే వ్లాగ్స్ షార్ట్స్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. సో వేరే ఛానల్లో పెట్టడం వల్ల ఈ ఛానల్లో కుదరట్లేదు అనమాట. సగం ఇంట్లో పని ఎక్కువ వల్ల అందులో తీయడం వల్ల అయితే కుదరట్లేదు ఇందులో పెట్టడం. ఫైనల్ అయితే దుప్పట్లో మడత పెట్టేసేసి ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మా బుడ్డోళ్ళు అయితే బ్రష్లు తీసుకుని తోమన్నాను, ఇంకా రోడ్డు మీద ఆడుతున్నారనమాట. ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాకైతే ఈ లోపు స్నానాలు చేయడానికైతే చేసి బట్టలు అయితే వేసేయాలన్నమాట. ఇంకా టిఫిన్ కూడా ఆల్రెడీ మా వారు తీసుకొని వచ్చేసారు, ఇంకా బయట ఉన్నారనమాట. ఇంకా వాటర్ బాటిల్ అదే సారీ వాటర్ క్యాన్లో నీళ్ళు అయిపోతే ఇంకా తీసుకురావడానికి అయితే వెళ్ళారు. సో ఇంకా తీసుకొచ్చేసినాకైతే ఇంకా వాటర్ బాటిల్ పట్టేస్తాడనమాట పిల్లలకైతే. ఇంకా నేనైతే మిగతా పనులన్నీ ఇంకా నేనే చేసుకుంటాను. ముందైతే ఇంకా లెగడమే నేను బెడ్షీట్లు అయితే మడత పెట్టేసి వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి పాలైతే కాచేసి ఆ తర్వాత అయితే ఇల్లు అయితే తుడుచుకుంటూ ఉంటాను. ఇల్లు తుడుచుకున్నాక పిల్లల్ని రెడీ చేస్తానమాట. ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా నా లైఫ్ ఎట్లాగే ఉంటుందన్నమాట. సో అరటిపళ్ళు చూసారా కదా, డైలీ అరటిపళ్ళు అయితే తీసుకుంటూ ఉంటాను. ఇంకా మా ఇంటి ఎదురైతే వస్తారనమాట. ఇంకా తక్కువగా ఇస్తారు కానీ అరటిపళ్ళు చాలా బాగుంటాయి.
సో ఇదనమాట రోజు. ఇంకా దుమ్ము ఏమి ఉండదో, పొద్దున్నే తుడుస్తున్నాను కదా, దుమ్ము ఏమన్నా ఉందా మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు తుడుస్తున్నాను కదా, ఎక్కువ చెత్త ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నైట్ పడుకునేటప్పుడు అన్నం తింటా కూడా తుడుస్తాను, తిన్నా కూడా మొత్తం ఇల్లంతా క్లీన్ అయితే శుభ్రంగా చేసుకొని పడుకుంటామన్నమాట. సో అందుకనేసి పొద్దున్నే ఎక్కువ చెత్త ఏమీ ఉండదన్నమాట. సో అందుకనేసి పై పైన అయితే తుడిచేసుకుంటున్నాను నేనైతే. ఈరోజు వంట కూడా ఏం చేస్తాను అంటే చేస్తాను అనేది లాస్ట్లో అయితే చెప్తాను. సో ఫస్ట్ అయితే మా బుడ్డోడైతే రోడ్డు మీద నుంచి లోపలికైతే వచ్చాడనమాట. బ్రష్లు చేసి తోమేసి రమ్మని చెప్పాను. పొద్దున్నే లెగితే మళ్ళీ డోర్స్ అన్నీ ఓపెన్ చేస్తాం. మా ఇద్దరు పిల్లలు అప్పుడే లెగుస్తారనమాట. డోర్ ఓపెన్ చేసి అయితే వెనకమాలదే అప్పుడు లెగుస్తారనమాట. అప్పుడు లేచి రోడ్డు మీద ఆడుకుంటా వెళ్ళిపోతారు. నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నాక ఇంకా రండి రండి అని చెప్తే ఇంకా లోపలికి వస్తున్నారు. ఇంకా నడవండి ట్యాప్ దగ్గరికి స్నానం చేపించేస్తాను. ఇంక ఇంటి పని కూడా అయిపోయింది కదా. సో ఈ వంటగది అంటారా తర్వాత తుడుస్తానమాట. సో ఇంగిలికి 4 ప్లేట్లు ఉన్నాయి, బయట వేసి అప్పుడు కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇంక యూనిఫామ్ అయితే తీస్తున్నాను అనమాట వాళ్ళకన్నీ. సో రెడీ చేసి పెట్టేస్తే ఇంకా స్నానం చేసిన వెంటనే టకటకా చేసేవచ్చు అనమాట. సో ఫైనల్ అయితే ఇంకా బట్టలు అయితే చేపించి వేసేసాను అనమాట. ఒకసారి చూసేయండి మరి.
హాయ్.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్. హాయ్.
పిల్లలు హాయ్ చెప్పాలంటే భలే <clears throat> ఎగ్జాక్టింగ్గా చెప్తారనమాట. ఒక ఆట కింద చెప్తారనమాట, సీరియస్గా చెప్పరు. సో ఇంకా పెరుగుతారు కదా, నేర్చుకుంటూ ఉంటారు. సో మా పెద్దోడైతే, మా చిన్నోడు బాగా పని చేస్తాడండి మాకైతే, మా చిన్న బాబు అయితే. ఇంకా మా పెద్దోడు అస్సలు చేయడు, అలాగే కొంచెం కొంచెం బద్ధకం ఎక్కువ. లెగుతూ అన్ని పనులు చేస్తూ ఉంటాడు. మంచం చేస్తాడు, దుప్పట్లు తీసి అక్కడ పెడతాడు, కింద తీసి పైన వేస్తాడు. పని చేయాలంటే భలే హుషారనమాట మా చిన్న బాబుకి అయితే. ఇంకా నేనైతే బ్యాగులు కూడా సర్దేశాను. ఇంకా మా వాటర్ బాటిల్ అయితే పట్టేస్తున్నారు అనమాట. ఇంకా టిఫిన్ పెట్టేస్తాను. టిఫిన్ పెట్టాక స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాకైతే ఏం పనులు చేస్తున్నాను అనేది చిన్న చిన్నగా అయితే చూసేయండి మరి. ఇంకా నా కొంచెమే కదా, ఇంకా బాక్స్లో పెట్టి పంపించేస్తాను. ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే వెళ్ళిపోయారు కదా, ఇంకా నేనైతే బట్టలు అవి ఉతికేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఉతికేసాను, ఇంకా జాడివ్వాలి కొద్దిగే కదా. సో ఏ పూటకు ఆ పూట ఉతికేస్తే ఇంకా నాకు క్లియర్గా ఒక పావు గంటలో అయితే అయిపోతుంది అనమాట. బట్టల పని అయితే చాలా ఈజీగా అయితే అయిపోతుంది. సో ఫైనల్ ఉతికేసాను. ఇక 2-3 సార్లు అయితే జాడించాలి ఒక జత అయితే. సో అట్లా చేస్తేనే నాకు కొంచెం ఉతికినట్టు నీట్గా అనిపిస్తుంది అనమాట. జాడిచ్చేసి కంఫర్ట్లు వేస్తాను అనమాట. 2 ప్యాకెట్లు కంఫర్ట్లు వేస్తాను సగం బకెట్లో. సో అందులో జాడిచ్చినట్టు వేసేస్తాను అనమాట. మెయిన్ రోడ్ అంటారు, మెయిన్ రోడ్ ఎక్కువ అసలు సౌండ్ పొల్యూషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. రోడ్ల మీద వెహికల్స్ ఎక్కువ వెళ్తూ ఉంటాయి. సో మెయిన్ రోడ్ కాబట్టి లారీలు, పాటలు కానీ ఇవన్నీ ఎక్కువ పెడుతూ ఉంటారు. అందుకే బయట మ్యాక్సిమం వీడియోస్ అయితే తీయను. సో లోపలే తీస్తానమాట ఎక్కువ. సో చెప్పాను కదా, వాయిస్ ఇవ్వాలన్నా లేకపోతే మనకి ఓన్ వాయిస్ డైరెక్ట్గా వీడియో తీసుకుంటూ మాట్లాడాలంటే కొంచెం సౌండ్ పొల్యూషన్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే డైరెక్ట్గా మాట్లాడను, బ్యాక్ వాయిస్ అయితే ఇస్తాను బ్యాక్ సైడ్. ఫైనల్ అయితే బట్టలు జాడించేసి కంఫర్ట్లో పెట్టేసానండి. ఒక 15 మినిట్స్ అయితే అట్లా ఉంచాక ఆరేస్తాను. బయట కూడా కడిగేస్తాను అనమాట. ఇల్లు కూడా కడిగేసాను. ఇంక ఇల్లు కూడా తుడిచేసాను. కిచెన్ ఇంకా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏం చేస్తున్నాను అనేది చూపించేస్తాను. నేనైతే రెడీ అయిపోయి బ్రష్ చేసి టిఫిన్ అది చేయాలన్నమాట. ఇంకా టీ కూడా పొయ్యి మీద పెట్టాలి. మధ్యాహ్నం అయితే లంచ్కి చూడండి. సో 12 అయిపోయింది టైము, వంట కూడా పూర్తి అయిపోయింది. బంగాళదుంప ఫ్రైను చింతపండు చారు కాసాను. ఇదిగోండి చింతపండు రసం అయితే చేస్తాను అనమాట. పక్కన అయితే వేడి వేడి అన్నం అయితే చేస్తాను. ఇంకా మా పిల్లలు వచ్చే టైం అయింది, 12:30 అవుతుంది. సో వంట కూడా పూర్తి అయిపోయింది అనమాట ఫైనల్ అయితే. ఇంకా మా పిల్లలు వచ్చినాకైతే ఇంకా అన్నం పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ అయింది కదా, ఈవినింగ్ అయితే ఇంక ఇవి సర్దుకుంటున్నాను అనమాట. అంటే మార్నింగే వెళ్ళాము, రెడీ అయ్యి బజార్ వెళ్ళామన్నమాట. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న వస్తువులు అయిపోతే టక్మనేది వెళ్ళి తెచ్చేస్తామన్నమాట. సో చట్నీకి ఇవన్నీ సంబంధించినవి అయిపోయినాయి. పల్లీలు, పుట్నాల పప్పు ఇవన్నీ తీసుకుని వచ్చాను. ఒకటి పంచదార ఒకటి, చిన్న చిన్న ఐటమ్స్ అయితే అయిపోయినాయి మాత్రమే తీసుకుని వచ్చానండి డీమార్ట్కి వెళ్ళి. ఇంకా బజార్ వెళ్తూనే ఉంటాము, అందుకనేసి ఏది అయిపోయినా సరే వెంటనే వెళ్ళి తెచ్చేసుకుంటాం అనమాట. ఫైనల్ అయితే ఇవన్నీ బాక్సులో డబ్బాల్లో అయితే సర్దేసుకుంటున్నాను. నిండగా ఉందనమాట, కొంచెం కొడితే అట్లాగా కిందకి దిగిద్ది అనేసి కొడుతున్నాను. సో ఇదనమాట. ఇంకా ఫుల్ నిండేసింది, మూతలు కూడా పెట్టేస్తున్నాను. ఫైనల్ ఇంకా ఇదేమో వేరుశనగ గుళ్ళు అనమాట. వేరుశనగ గుళ్ళు కూడా అయిపోయినాయి. చట్నీకి టిఫిన్స్ ఏమో ఇంట్లో వేయట్లేదని చెప్పాను కదా, అందుకని ఇవన్నీ పప్పులన్నీ అయిపోయినాయి అనమాట. సో చూడాలి ఇంక ఈ రోజు నుంచి అయినా ఇంకా రేపటి నుంచి అయినా వేయడం స్టార్ట్ చేయాలన్నమాట టిఫిన్ అయితే. సో ఇదేనండి, ఇంకా చిన్న చిన్న sarukulu అయితే సర్దుకుంటున్నాను ఈవినింగ్ టైంలో. పిల్లలకి ఇంకా లంచ్ పెట్టేశాను. ఇంకా టీవీ చూసుకుంటూ పడుకుంటున్నారనమాట. ఇంకా ఈవినింగ్ అయితే ట్యూషన్కి పంపించాలి పిల్లల్ని అయితే. సో ఇంక ఇవన్నీ సర్దేసుకున్నాకైతే ఇంకా కుర్చీలో బట్టలు పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకుని రావాలి, అవి మడత పెట్టాలన్నమాట. సో ఇంక ఇది సింపుల్గా అయితే వ్లాగ్ అనమాట. ఇంక ఈరోజు చిన్న చిన్న పనులు అయితే మీకు షేర్ చేశాను. సో ఇలా చేసుకున్నాను అనేసి మీకు వీడియో అనేది షేర్ చేశాను అనమాట. సో చాలామంది అయితే వీడియోస్ రావట్లేదు అనేసి ఇంకా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారనమాట. సో చెప్పాను కదా నాకు వేరే ఛానల్ ఉందనేసి. సో ఈ ఛానల్ కూడా రన్ చేస్తాను తప్పకుండా అయితే. ఇంకా ఇదిగోండి ఆయిల్ కూడా అయిపోయింది. ఆయిల్ అయితే 2 లీటర్ల ఆయిల్ తీసుకుని వచ్చాను. సో ఇదనమాట. ఇవన్నీ సర్దేశాను, ఇంకా సెల్ఫ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు లోపల సర్దాలి. కుర్చీలో బట్టలు ఉన్నాయి కదా, ఇంకా మడత పెట్టేశాను. బీరువాలో కొత్తవి ఉన్నాయి, సో పాతవి ఉన్నాయి అనమాట. డైలీ వేరే సెల్ఫ్లో పెట్టేసుకుంటున్నాను, కొత్తవి అయితే బీరువాలో పెట్టేసుకుంటున్నాను అనమాట. రోల్ బట్టలు అయితే కుర్చీలో ఉన్నాయి. ఆరిని ఆరినట్టు తెచ్చేసి మడత పెట్టేసి కుర్చీలో పెట్టేసేదాన్ని, సెల్ఫ్లో పెట్టకుండా. సో అవి అయితే ఇంకా నిండిపోయినవి, అవి సర్దేశాను ఇప్పుడు వరకు అయితే. నేను ఇంకా కొత్తవి అయితే బీరువాలో కూడా పెట్టేసుకుంటున్నాను. మొత్తం ఇల్లు కూడా క్లియర్ అయిపోయింది అనమాట. ఈవినింగ్ పని కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను, స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ ఇల్లు అయితే తుడుచుకుని మధ్యాహ్నం తిన్న ఎంగిల్ ప్లేట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేసుకోవాలన్నమాట. సో బట్టలు అది మడత పెట్టేసినాక సో చూసారు కదా, ఇవాళ వ్లాగ్ ఇదనమాట సింపుల్గా అయితే. ఇంకా మీరు కూడా ఎట్లాగే చేసుకుంటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలామంది అయితే సో వీడియోస్ రావట్లేదని ఫీల్ అవుతున్నారు లాగుంది ఇంకా మన వీడియోస్ చూసేవాళ్ళందరూ. సో ఫీల్ అవ్వద్దండి, మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. 2 రోజులకు ఒకసారైనా పెడుతూ ఉంటాను, మ్యాక్సిమం వస్తాయి, రాకుండా ఉండవు. సో ఇంక ఇదండి, షార్ట్స్ అయితే ఎక్కువగా పెడుతూ ఉంటాను. అంటే చిన్న క్లిప్పే కదా, సో ఫుల్ వీడియో తీయాలంటే చాలా టైంతో కూడిన పని, అస్సలు కుదరడం లేదు. అందుకనే షార్ట్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో మన ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేయండి, చాలా దగ్గరలో ఉంది. సో ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఇంకా చిన్న చిన్న వీడియోస్ అయితే పనులు అయితే మీకు షేర్ చేశాను కదా, ఎట్లా ఉన్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఇది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంక ఈవినింగ్ పని కూడా స్టార్ట్ చేసుకున్నాను. సో ఓకేనండి, బాయ్ బాయ్. మరి వెళ్ళొస్తాను, ఇంకా బయటకైతే వెళ్తున్నాను అనమాట. సో పిల్లల్ని కూడా ట్యూషన్ దించాలి. ఓకేనండి, thank you for watching. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.